మొత్తం పేర్లు రాసియండి. రాసి పక్క నుంచి లోడ్లో నీకు తెలుసు కదా బట్టి
అలాగలే రాస్తానులే.
వేసి
అయ్యా
వాళ్ళకంటే పోయి మరి పెట్టి
వాళ్ళకంటే గొయ్యొద్దు, ఆ నీరు నీకు పారాలి కదా, ఆ
ఆల్కన గొయ్యాల పెడతాను.
నేను
నీరు మనకు వచ్చినట్టుగా
ఆహా, ఈక్వల్ చేసేద్దాం, ఈక్వల్ చేద్దాం.
ఆ ఈక్వల్ చేసి ఆ నీరు ఏదో పారినట్టుగా ఉండాలా. మెరక పని రాదు, గొయ్య పని రాదు.
అలాగే అలాగే ఓకే,
ఆ లెక్క మీద చూసి అది.
కూడా గట్టు కూడా అలా ఎలా లెవెల్ చేశాను అలా చేసి
అలాగే అలాగే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు చూడండి చాలా హాయ్ చెప్పండి, హాయ్ హాయ్. చూడండి చాలా బళ్ళు అయితే వచ్చాయి ఈరోజు, చాలా చాలా. ఇది ఇటుకీ బట్టీలకి అయితే వెళ్తుంది. మురళి భయ్ హాయ్ చెప్పండి. Thank you thank you. Driver అన్న అందరూ వచ్చారు. ఇంచుమించు ఈరోజు పన్నెండు పదమూడు బళ్ళు అయితే వచ్చాయండి. ఇప్పుడు ఇంతకుముందు ఇగో ఇది ఇతనే రైతు.
రైతు రైతు రైతు
హాయ్ చెప్పండి. ఇగోండి ఇక్కడ వేరే వాళ్ళు అయితే మనం తీసారు, మన బండి అయితే తీయలేదు. ఇదే లెవెల్లో అయితే మనం ఈరోజు మొత్తం తీయబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏటయ్యా?
గొయ్యి పెట్టి
గొయ్యి పెట్టను, ఆ గొయ్యి కట్ట పెట్టను దానిలో తే.
నిన్నోటే రోజు పెట్టుకో.
అచ్చా
ఎలా తిన్నారో బస్సు పెట్టుకుని
అలాగే అలాగే అలాగే. అర్రా మనకి ఇంక చెప్తావా? అలాగే అలాగలే. ఓకే, ఇప్పుడైతే మనం అయితే మిషన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము.
అరే వేరేదా ఇంకా ఆత్మ మర్చిపోయినా పోద్ది. బండి వెళ్ళిపోయినంటే నువ్వు నెంబర్ వేసుకోవాలి అంతే. వేరే వేరే నీగారు తెలుసు. వేరే అయితే నీరే.
ఆ కిందకి వెళ్ళి బళ్ళు దగ్గరికి వెళ్ళి తిరిగేసి
ఈరోజు ఇటుక బట్టీలకి మందు వేస్తున్నాం.
ఉమ్.
ఆరు కాదు
చూడండి, మనదంతా డ్రైవర్ ఫ్రెండ్స్ అదంతా చూడండి ఎలా బండి ఎక్కారు. సరదాగా అయితే మేమైతే ఈ రోజు అయితే లోడింగ్ చేస్తున్నాము. అక్కడ బల్లి దిగిపడిపోయిందని చెప్పేసి అయితే మేమైతే అక్కడికి వెళ్ళాము. హాయ్ చెప్పండి రే, హాయ్ చెప్పండి రా బాత్ మచ్చా.
హాయ్.
అంతా బ్యాచ్ మొత్తం ఎలాంటిదంటే అంత పిల్ల బ్యాచ్ని మాదంతాను. ఈ పిల్ల బ్యాచ్ అంతా లోడింగ్ చేస్తే ఎలా ఉంటదంటే మారుమోగిపోద్ది, మరి దద్దరిల్లిపోద్ది ట్రాక్టర్లు. హ్యాపీగా సరదాగా అయితే ఉంటాము. రే గట్టి పట్టుకోండి రే తమ్ముళ్ళు. మనకైతే భోజనాలు అయితే వచ్చేసాయండి. మనం ఇప్పుడు భోజనాలు అయితే చెయ్యాలి. భోజనాలకైతే ఆపేసాము బళ్ళు నిన్ను. కొన్ని బళ్ళు అయితే లాంగ్ కదా, పాతూరు వెళ్ళాలి. ఇగో కొన్ని బళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. కొన్ని బళ్ళు ఏమొచ్చేసి మళ్ళీ వెళ్ళాయి, రన్నింగ్లో ఉన్నాయి. మన వాళ్ళు అక్కడ భోజనం అయితే చేస్తున్నారు అగోండి ఆ చెట్టు దగ్గర. నేను ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి.
ఇదిగోండి ఈ బండి అయితే లోడ్ అయిపోయింది. ఈ బండి కూడా లోడ్ అయ్యింది. ఆ బండి ఎంటీలు ఉన్నాయి, ఆ రెండును, ఆ మొత్తం నాలుగు నాలుగు ఎంటీలు ఉన్నాయి. ఇంకా బళ్ళు కొన్ని రావాలి. ఇంకా మొత్తం పద్నాలుగు బళ్ళు అండి. మనమైతే ఇగోండి ఈ ఫస్ట్ మునుము అయితే తీసాము. ఎందుకంటే బళ్ళు అయితే అక్కడ బాగా ఎక్కట్లేదండి, ఊర్లో వెళ్ళి తోవ ఇవ్వట్లేదు తురకపేట ఊర్లో వెళ్ళి. అందుకని చెప్పేసి మళ్ళీ అల్లగా అక్కడ సారు దగ్గర గట్ట చేసాం. అది మీకు చూపించలేకపోయాను ఆ తోవ చేయడం గట్ట, ఎందుకంటే అక్కడ ఆతృతగా ఉంటుందండి. మనం కెమెరా పెట్టుకుంటే ఓనర్లు గట్ట చూస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి నేనే తీయలేదు. వీలు వీలుగా వీలుగా ఉన్నంత చూపిస్తున్నాను. చూడండి కొంగలు అయితే నాకు ఫ్రెండ్స్ అండి బాగా, ఎందుకంటే ఎలకలు గట్ట దొరుకుతాయని చెప్పేసి ఖచ్చితంగా నా ఎమ్మటే ఉంటాయి ఇవి. అందుకు కొంగలు ఫ్రెండ్స్ అయిపోయి. ఇక్కడ మనం మన ఊరు దగ్గర అయితే అక్కడ గేట్ వేస్తామండి. అక్కడ తలుపులు వేస్తాం కాబట్టి కిందికైతే నీరు వెళ్ళకుండా మన ఊరు దగ్గర అయితే ఫుల్గా ఉంది. అది మీకు ఇంజిన్ పెట్టేటప్పుడు చూపించాను కదా, అదే కెనాల్ ఇది ఇక్కడ వరకు వస్తుంది. ఇది శ్రీకాకుళం వరకు వెళ్తుందండి ఇది కెనాల్ అయితే. కొంచెమే నీళ్ళు ఉన్నాయి అలాగా, ఇంత రవ్వ చేపలు కూడా పెట్టేశారు ఇందులో. ఏడని ఫోన్ చేశాడు?
ఏంటి ఎన్ని రోజులు పడ్డాయి, ఏంటి ఎలాగ పరిస్థితి, తావులు అయిపోయినాడు అంటాడు. తావులు అయిపోయినారు, గుళ్ళు అయింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ర్యాంపులు గట్టిగా ఇచ్చేస్తాను ఎక్కంటే బొల్లు అన్నా నేను. ఆ సరేలే హెల్వ పెరగండి అని పెట్టాను.
ఆయనకి తెలియదు కదా,
ఆ మాట చెప్పినా.
తెలంగాణ బండికి వెళ్ళాడు కదా.
మానేశాను గురు.
తెల్లారి నేను ఫోన్ చేసి అంటానట.
ఎక్కేంత తెలిసిపోతాను.
మనం మరి ఆడి పెడితే సరే
మూడు రోజులు పెరిగింది, నాలుగు రోజులు, ఇది మూడు రోజులు, ఐదు మూడు రోజులు, ఆరు రోజులు. కొంచెం అక్కడ బెసికింది.
ఫస్ట్ దాకా ఉంటుంది. అక్కడి నుంచి రెండోసారి నుంచి
ఆరు రోజులు పెరిగింది.
రోడ్డు అది సెట్ అయిపోయిందిలే అయ్యా.
నేను అనుకున్నా మా మురళి మరి రాడు కదా, వెనక్కి తగ్గిపోతే నాది ఆడాను కదా మీరు బొక్కుతాడు కదా అనుకోను నేను. నువ్వు
నేను ఎక్కించిన రాలే, ఎక్కడ ఎక్కకపోతే
అమ్మ దాన్ని ఎక్కపోతే వెనక్కి నేను తగ్గి బండి పడిపోయి పడిపోయి ఇసిరాలా
అది మూడు
గాడి గుడ్డ అని చెప్తాను.
మనమేం
<laughs> నీ వాడు
బాగాలేనా?
భోజనం అయితే అయిపోయింది. ఈ సపోటా చెట్టు కింద మేము తిన్నాము. ఈ సపోటా చెట్టు మీకు అయితే చూపిస్తాను, చాలా బాగా కాసిందండి ఇది. ఇదిగోండి తినేసాము, బళ్ళు కూడా వెళ్ళిపోతున్నాయి. మధ్యాహ్నం అయితే మేము మరి కొంచెం చేసిన తర్వాత ఆపేస్తామండి. ఏది పడలేదు, ఒకటి పడలేదన్నా తెలుపన్నా. తర్వాత డొక్కేటేసి పెద్ద పెద్ద తీద్దు మా వాళ్ళు అక్కడ తీస్తాను, డొక్కేటిస్తాను. మధ్యాహ్నం నుంచి అయితే ఇప్పుడు భోజనం చేస్తాము. మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా బళ్ళు అయితే రన్ అవుతాయండి. మరి ఇది పోస్ట్ అయితే చెయ్యాలి కాబట్టి ఇప్పుడు టైం అయిపోతుంది కాబట్టి పోస్ట్ చేయడానికి, వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి నేనైతే ఈ వీడియో ఆఫ్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇక ఇవంతా తీయాలి. ఈ పొలం మొత్తం అక్కడ వరకు అగో గట్టు ఉంది, అక్కడ వరకు ఇదంతా తీయాలి. అగో భోజనాలకైతే ఇంకా వస్తున్నారు డ్రైవర్లు. అగల్లా దూరంలో బళ్ళు వస్తున్నాయి చూడండి మీరు, ఆ మామిడి చెట్టు దగ్గర ఇంకా వస్తున్నాయి. ఇదండి వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.